Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ Satya anu all vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇదేంటంటే నేను కలాకండ్ చేసా. కలాకండ్ అంటే అంగన్వాడీలో వచ్చే పాలతో అయితే పిల్లలకి ఎంతో ఇష్టమైన స్వీట్ పాలతో అయితే చేశాను. కలాకండ్ అయితే చేశాను. బాగుందండి, బాగా కుదిరింది, టేస్ట్ అయితే బాగుంది. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఫస్ట్ వన్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను బాండి పెట్టుకుని. వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. అంగన్వాడీలో ఇచ్చే పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, పొయ్యి మీద అయితే బాండీ పెట్టేసి పాలు పోసుకున్నాను. పాలు అయితే లైట్గా సిమ్లో పెట్టేసి మంట మరగనిచ్చుకోవాలండి. సిమ్లోనే పాలను అయితే బాగా మరిగించుకోవాలండి. పాలు ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మరుగుతూ ఉంచుకో మరిగించుకోవాలండి. పాలన అయితే మరిగాక దీంట్లో అయితే ఒక లెమన్ అయితే తీసుకున్నానండి. లెమన్ లెమన్ ఒకటంటే ఒకటి కాదు, ఒక బద్ద అయితే తీసుకున్నాను. ఒక చెక్క అయితే తీసుకున్నా. కట్ చేసుకుందామండి లెమన్ అయితే. ఈలో పాలు అయితే మరుగుతున్నాయి. ఇదిగోండి, రెండు చెక్కలుగా కట్ చేసుకున్నా. ఒక చిన్న చెక్క అయితే తీసుకుని నేనైతే పిండుకుందాం అనుకుంటున్నా. ఈ ఈ నిమ్మకాయ రసం పిండితే పాలైతే విరిగి కలాకండ్కి అయితే రెడీ అవుతుందండి. బాగా వచ్చిందండి. నేను అంగన్వాడి పాలతో అయితే ఇప్పుడే ట్రై చేసా. మామూలు పాలతో అయితే ఇదివరకు చేశాను, ఇప్పుడైతే అంగన్వాడి పాలతో ట్రై చేశాను. పాలు అయితే బాగా పొంగొచ్చాకైతే బాగా మరి మరిగాకే వేయాలండి. చూడండి, పాలు అయితే మరిగినట్టు తెలుస్తున్నాయి కదా, పైకి బబుల్స్ వచ్చాయి చూడండి. మరిగిపోయినాయి పాలు అయితే బాగా. ఇదిగోండి, ఒక నిమ్మ నిమ్మ చెక్క అయితే తీసుకుని పిండేసుకుందాం. దాంట్లో గింజలు అయితే తీసేసుకుందాం. గింజలు పడితే మళ్ళీ చేదుగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఒక చెక్క అయితే పిండేసుకున్నాను. అది పిండంగానే చూడండి డివైడ్ అయిపోతున్నాయి పాలన్నీ. పాలు చూడండి, కలాకండ్ అయితే సపరేట్ అయిపోయి వాటర్ కూడా సపరేట్ అయిపోతుంది. పాలల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది చూడండి, పొంగిపోతుంది చూడండి, పొంగు పొంగిపోతుందండి. సిమ్లో అయితే పెట్టుకున్నాను మంట.
చూడండి ఎలాగా సపరేట్ అయిపోయిందో కలాకండ్ అయితే. మనకు రెడీ అవుతాకైతే డివైడ్ అయిపోయింది. పాలు అయితే ఇరిగిపోయినాయి చూడండి, భలే ఇరిగిపోయినాయి. ఇదిగోండి వాటర్ చూడండి ఎలా సపరేట్ అయిపోయినాయి. అలా తిప్పుతూ ఉండండి. బాగా పెద్దగా ఉండలు కట్టకుండా కొంచెం పొడి పొడిగా ఉంటుంది తిప్పుకుంటూ ఉంటే. ఇదిగోండి ఇప్పుడైతే వాటర్ని వచ్చిన వాటర్ని పాల మిశ్రమాన్ని అయితే విరిగిన మిశ్రమాన్ని అయితే సపరేట్ చేసుకుందాం, వడకట్టుకుందాం. సపరేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అదే బాండీ పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆ విరిగిన పాల మిశ్రమాన్ని అయితే కడాయిలో వేసేసి ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి వన్ లీటర్ పాలకి చూడండి ఎంత ఎంత వచ్చిందో. ఇదిగోండి వాటర్ అయితే వాటర్ అయితే మొత్తం పోయేలాగా సపరేట్ చేసుకోవాలండి. చేసుకుని దీన్ని అయితే దోరగా అయితే వేయించుకోవాలి. బాగా దోరగా రెడ్డిష్గా వచ్చే వస్తే పా పాల వాసన అయితే పోతుంది. పాల వాసన కొంచెం ప్యాకెట్ పాలు కదా వాసన వస్తుంది కదా, మనం బాగా వేయించుకుంటే వాసన అయితే పోతుంది. ఇందులో మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నా దగ్గర అయితే లేదు, నేనైతే వేయలేదు, స్కిప్ చేస్తా. మీరు కావాలంటే వేసుకోవచ్చు. నేను ఫ్రై చేసుకుంటున్నాను దాన్ని అయితే. ఓకే ఫ్రెండ్స్, చూడండి వీడియో అయితే ఫుల్గా చూసి వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? నేను దోరగా అయితే వేయించుకుంటున్నాను.
ఇదిగోండి, దీంట్లోకైతే రెడ్గా అయితే ఎంచుకున్నాం కదా. దీనికైతే ఈ గ్లాస్ అయితే పావు గ్లాస్ అండి. పావు గ్లాసులో హాఫ్ అయితే తీసుకున్నాను నేను షుగరు. షుగర్ బాగా కరిగి రెడ్గా ఎంచుకోవాలండి. కొంచెం గో గోల్డెన్ కలర్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అడుగంటుతూ ఉంటుంది, అందుకే సిమ్లో పెట్టుకుని మంట స్లోలో పెట్టుకుని వేయించుకోవాలి. వేయించుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఇలాచీ ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. వీడియో అయితే స్కిప్ అయింది, నేను వీడియో పెట్టలేదు. వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, పాకం అయితే వస్తుంది చూడండి, లైట్ లైట్గా బాగుంది కదా, భలే రెడ్డిష్ కలర్లో. నా దగ్గర అయితే స్వీట్ బాక్స్ అయితే ఒకటి ఉందండి. అందులో ఆల్రెడీ నెయ్యి అప్లై చేసింది లైట్గా. అంటే స్వీటు అది హల్వా అండి, హల్వాలో బాగా గీ ఉంది దాంట్లో ఉందిగా అని నేను అందులోకి అయితే వేసేసుకుని దాన్ని అయితే దాంట్లో వేసుకుని చక్కగా దాన్ని ఒత్తుకున్నామంటే చక్కగా కేక్ టైప్లో, మిల్క్ కేక్ టైప్లో వచ్చేస్తుంది. కలాకండ్ అయితే రెడీ అయిపోద్ది. మిల్క్ కేక్ లాగా రెడీ అయ్యాక మనం కట్ చేసుకుంటే చిన్న చిన్న పీసులుగా అయితే తినొచ్చు. మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసరికి ఇదైతే పెడతాను. అంటే మధ్యాహ్నమే చేసేసాను, అందుకే వాళ్ళు వచ్చేసరికి చల్లారిద్ది పెట్టొచ్చని రెండింటికి అయితే చేశానండి. బాగా వచ్చిందండి. ఇదిగోండి చూడండి, అసలు బా బాగుంది. ఒక గరిటతో అయితే దాన్ని అయితే ఒత్తుకుంటున్నాను. దీన్ని అయితే కొంచెం చల్లార పెట్టుకున్నానండి. చల్లారాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను నేను. బాగా వచ్చింది కేక్ లాగా విడిపోకుండా బాగుందండి. ఇదిగోండి, కలాకండ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది. మా పిల్లలు వచ్చాకైతే నేను పెట్టేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా, ప్లీజ్ ఫ్రెండ్స్, బాయ్.